టైంలో మరణిస్తాము. సో చూడండి my dear friends, ఎప్పుడైతే మనం మెడిటేషన్ చేస్తామో కనీసం ఒక 40 డేస్ అయినా సరే మెడిటేషన్ చేస్తే ఫస్ట్ ఆ ఎబిలిటీస్ అనేవి యాక్టివేషన్ మోడ్లోకి వస్తాయన్నమాట. అండ్ ఇంకా మనం ఎప్పుడైతే ఎక్కువ, కొంతమందికి 40 డేస్లోనే ఆ యొక్క ఎక్స్పీరియన్సెస్ స్టార్ట్ అయిపోతాయి. అండ్ ఇంకొంతమందికి కొన్ని ఇయర్స్ పడుతుందన్నమాట. సో మనము కూడా కొన్ని ట్రిగ్గర్ పాయింట్స్ పెట్టుకొని వస్తామన్నమాట. ఇంత నేను సాధన చేస్తాను, నాకు అప్పుడు ఇవి గుర్తుకు రావాలి అని చెప్పి అవి కూడా మనం పెట్టుకొని వస్తామన్నమాట. అలా మన లైఫ్ జర్నీలో మెడిటేషన్ కనుక లేకపోయినట్లయితే మనం ఎవరము అనే విషయాన్ని గుర్తుంచుకునే పరిస్థితి ఉండదు. ఒక వ్యక్తి ఎంత గొప్ప స్థితిలో ఉండి మరణించినా కూడా మరలా జన్మ తీసుకున్న తర్వాత మళ్ళీ మాయలో పడిపోతాము. మరలా మనం ఎప్పుడైతే మెడిటేషన్ చేస్తామో అప్పుడు ఆ గత జన్మలకి కనెక్ట్ అయినప్పుడు మనం ఎలాంటి యాక్టివిటీస్ చేస్తున్నాము, ఎంత సాధన చేసి మరలా జన్మ మనం తీసుకున్నాము, మనం ఏమి నేర్చుకోవాలి, ఏమి నేర్చుకొని ఆత్మ పరిణితి చెందాలి. సో ఇవన్నీ కూడా ఒక్క మెడిటేషన్ ద్వారానే మనకు అన్నీ తెలుస్తాయన్నమాట. రైట్? సో